నవ సమాజ నిర్మాణం రేపటి భారతదేశానికి విప్లవాత్మక మేల్కొల్పు అనే అంశంపై బుల్లయ్య కళాశాలలో మెగా ప్రేరణాత్మక సెషన్ కార్యక్రమం బుధవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ శంఖబ్రత బాగ్చి హాజరై ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన కార్యక్రమాన్ని ఉద్దేశించి మీడియాతో మాట్లాడుతూ, నవ సమాజ నిర్మాణం అనేది చర్యకు పిలుపు అని, మాదక ద్రవ్య దుర్వినియోగం, సైబర్ నేరాలు తదితర అంశాలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం కల్పించామన్నారు. అదేవిధంగా విశాఖపట్నం నడిబొడ్డున ఉన్న బుల్లయ్య కళాశాలలో ఏడు వేల మందికి పైగా విద్యార్థులు ఉన్నారని, సైబర్ క్రైమ్, సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా ఇటీవల కాలంలో సైబర్ నేరాల పట్ల చాలా మంది మోసపోతున్నారని, డ్రగ్స్ తీసుకోవడం వల్ల వారి జీవితాలు, విద్యార్థుల జీవితాలు నాశనం అవుతున్నాయని, అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా డ్రగ్స్ పట్ల దూరంగా ఉండాలని సూచించారు.
నగరంలో ఉన్న బుల్లయ్య కాలేజ్లో నవ
కిందకి దించుకోండి, ఫేస్ కనబడాలి కదా.
ఈరోజు వైజాగ్ నగరంలో ఉన్న బుల్లయ్య కాలేజ్లో నవ సమాజ నిర్మాణం ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. మన అందరికీ తెలుసు, బుల్లయ్య కాలేజ్లో దాదాపు ఏడు వేల మంది స్టూడెంట్స్ ఉన్నారని. ఆ, మన వైజాగ్లో one of the largest colleges. అందుకే ఇక్కడ మీటింగ్ పెట్టడం ఆ, మేము చాలా క్రూషియల్ అని అనుకున్నాము. ఈరోజు డ్రగ్ అబ్యూజ్ గురించి చెప్పడం జరిగింది. డ్రగ్ అబ్యూజ్ చేస్తే ఎలా హెల్త్ పాడైపోతుంది, ఎన్డిపిఎస్ యాక్ట్ కింద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ఆ, పిల్లలందరికీ చెప్పడం జరిగింది. ఆన్లైన్ క్రైమ్ అగేన్స్ట్ విమెన్ వల్ల చాలామంది ఎలా సఫర్ అవుతున్నారు, దాని గురించి కూడా చెప్పడం జరిగింది. ఫైనల్గా సైబర్ క్రైమ్స్, సైబర్ నేరాల వల్ల చాలామంది మోసపోతున్నారండి. సైబర్ నేరాలు జరగనీయకుండా కొన్ని ప్రికాషన్స్ మనం పాటించాలి, దాని గురించి కూడా చెప్పడం జరిగింది. ఫైనల్గా అందరికీ నా సెల్ నంబర్ ఇవ్వడం జరిగింది, seven double nine five zero nine five seven double nine. Cyber నేరాలు కానీ, ఎవరైనా డ్రగ్ సేవిస్తే, డ్రగ్ అమ్మితే, ఆన్లైన్ క్రైమ్ ఎక్కడైనా జరిగితే, వేరే ఆ, అసాంఘిక కార్యకలాపాలు ఎక్కడైనా జరిగితే మాకు ఇన్ఫర్మేషన్ ఇమ్మని చెప్పడం జరిగింది. ఈరోజు చాలామంది బుల్లయ్య college students, faculty and నాన్ టీచింగ్ స్టాఫ్ చాలామంది పాల్గొన్నారండి. ఈ సందర్భంగా నేను శ్రీ జి మధుకుమార్ ఆ, గారికి ఆ, ధన్యవాదాలు, ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Similarly Bullayya College teaching staff, para teach para non teaching staff and students అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సార్, స్టూడెంట్స్లో గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఎలాంటి డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు? అంటే అప్రోచింగ్ విషయంలో కొంత వెనుకడుగు వేయటం జరుగుతుంది కదా.
ఇప్పుడు నేను ఇటువంటి ప్రోగ్రామ్స్లో చూసాము, ఇమీడియట్గా వాళ్ళు ఆ మీటింగ్లోనే ఎటువంటి ఆ, ప్రశ్న అడగరండి, ఎటువంటి ఒపీనియన్ కూడా ఎక్స్ప్రెస్ చేయరండి. కానీ నా నంబర్కి తర్వాత కాల్స్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి చెప్తారండి, ఒపీనియన్స్ ఇస్తారండి, సలహాలు సూచనలు కూడా ఇస్తారండి. సో నాకు నమ్మకం ఉంది. ఈ ఇది వచ్చేసి ఒక పీపీటీ ప్రజెంటేషన్ కార్యక్రమం జరిగింది కాబట్టి మేము ప్రశ్నలు ఇంటరాక్షన్ ఆ టైం పెట్టలేదు, ఎందుకంటే కాలాతీతం కాలాతీతం అయింది. కానీ నాకు ఆ, నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా చాలా ఫోన్స్ వస్తాయి అని నాకు నమ్మకం.